పుష్ప 2 రిలీజ్ కారణంగా సంధ్యా థియేటర్ కాడ జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి అనేటువంటి మహిళ హఠాన్మరణం చెందడం జరిగింది. ఆమె కుమారుడైనటువంటి శ్రీతేజ్కు తీవ్రమైనటువంటి గాయాల కారణంగా కిమ్స్ హాస్పిటల్లో వైద్యం జరుగుతుంది. అయితే ఇప్పటికీ 34 రోజులు కావస్తుంది. ఇప్పటికి కూడా ఆ యొక్క శ్రీతేజ్ యొక్క పరిస్థితి కొంచెం క్రిటికల్గానే ఉంది. అయితే ఆ శ్రీతేజ్ని స్వయంగా కలిసి పరామర్శించి అతనికంటూ ఒక భరోసాని ఇవ్వటం కోసం ఈ రోజున అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళి ఆ శ్రీతేజ్ని కలుసుకొని మరి ఆ శ్రీతేజ్కి కూడా ధైర్యాన్ని ఇచ్చి తర్వాత శ్రీతేజ తండ్రిని కూడా కలిసి ఇక ఈ యొక్క అబ్బాయికి పూర్తి బాధ్యత తమదేనని చెప్పేసి మీరంతా బాధపడొద్దని చెప్పేసి మంచి ధైర్యాన్ని ఇచ్చినటువంటి అల్లు అర్జున్ ఈ రోజున వెళ్ళటం జరిగింది. అయితే ముందుగానే అక్కడ కిమ్స్ హాస్పిటల్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పోలీసులు అధికారులు అల్లు అర్జున్ వచ్చే ముందు ఇన్ఫామ్ చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అల్లు అర్జున్ మరి ఆ పోలీసులకు ఇన్ఫామ్ చేసి అక్కడికి వెళ్ళి శ్రీతేజ్ని పరామర్శించడం జరిగింది. ఏది ఏమైనా కానీ, ఎందుకంటే సంధ్యా థియేటర్ కాడ పుష్ప 2 కారణంగా మరి తొక్కిసలాటలో హఠాన్మరణం చెందినటువంటి రేవతి కావచ్చు, తర్వాత మరి ఆమె పిల్లవాడు శ్రీతేజ్ కూడా పరిస్థితి క్రిటికల్గా ఉండటం అనేది మరి పలువురిని ఎంతో బాధకు గురి చేసిందని చెప్పొచ్చు. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఏది ఏమైనా కానీ అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా కారణంగా అల్లు అర్జున్ అనేటువంటి వ్యక్తి ఆ యొక్క థియేటర్కి రావటం వలనే ఇలా జరిగిందని చెప్పేసి అందరూ భావిస్తూనే ఉన్నారు, భావించారు కూడా. కాబట్టి ఏది ఏమైనా ఆ కుటుంబానికి మంచి జరగాలని మనం కోరుకుందాం. ఎందుకంటే పోయిన ప్రాణం కోట్లు ఇచ్చినా కానీ తీసుకురాలేం. కాబట్టి ఆ శ్రీతేజ్ అనేటువంటి వ్యక్తి త్వరగా కోలుకోవాలని, అతనికి అతని తండ్రికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మరి వాళ్ళ భవిష్యత్తు బాగుండేలాగా చర్యలు తీసుకోవాలని అల్లు అర్జున్ గారిని కోరుదాం. జై హింద్.